భక్త మహాజనులందరికీ ఇదే మా ఆహ్వానం. మన విశాఖపట్నం Megadripeta Ashok Park Asivanipalem లో కొలువైన శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ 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 రాజరాజేశ్వరి ఆలయ సముదాయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవములు తేదీ ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు సోమవారం నుండి తేదీ రెండు పది ఇరవై ఐదు గురువారం వరకు ఈ విధంగా జరుగనున్నాయి. ఇరవై రెండు తొమ్మిది సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం, ఇరవై మూడు మంగళవారం శ్రీ లలితా పరమేశ్వరీదేవి, ఇరవై నాలుగు బుధవారం శ్రీ గాయత్రీదేవి, ఇరవై ఐదు గురువారం శ్రీ అన్నపూర్ణాదేవి, ఇరవై ఆరు శుక్రవారం శ్రీ రాజరాజేశ్వరీదేవి, ఇరవై ఏడు శనివారం శ్రీ వారాహీదేవి, ఇరవై ఎనిమిది ఆదివారం శ్రీ దేవి నిత్య రూపం, ఇరవై తొమ్మిది సోమవారం శ్రీ సరస్వతీదేవి, ముప్పై తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవి, ఒకటి పది ఇరవై ఐదు బుధవారం శ్రీ భద్రకాళీదేవి, రెండు పది గురువారం శ్రీ విజయదుర్గాదేవిగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో అమ్మవారు నిత్యం సంచరిస్తూ ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్య గమనిక ఏమనగా ముప్పై తొమ్మిది ఇరవై ఐదవ తారీఖు అనగా మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవి పూజలో పాల్గొనిన భక్తులందరికీ లక్ష్మీ గవ్వలు ప్రసాదంగా లభించును. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు అవగలరని కోరుచున్నాము. ఇతర వివరములకు ఆలయ అర్చకులను సంప్రదించగలరు.